Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఎస్బీఐలో నూట ఇరవై రెండు స్పెషలిస్ట్ పోస్టులకు నోటిఫికేషన్. సెప్టెంబర్ పద్నాలుగు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముంబాయి రెగ్యులర్ ప్రాతిపదికన ఖాళీగా ఉన్న నూట ఇరవై రెండు స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి వేర్వేరుగా నోటిఫికేషన్లు విడుదల చేసింది. ఇందులో మేనేజర్, డిప్యూటీ మేనేజర్ పోస్టులు యాభై తొమ్మిది, మేనేజర్ క్రెడిట్ అనలిస్ట్ అరవై మూడు పోస్టులు ఉన్నాయి. పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో ఏదైనా degree, M B A, P G D G A, P G D G M, M M S, C A, C F A, I C W A, BTech, B E, M C A /ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అభ్యర్థులు అక్టోబర్ రెండు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు ఏడు వందల యాభై. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ఫీజు లేదు. షార్ట్ లిస్ట్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు.